Hello friends, welcome to Lachi kitchen world. మనం చాలా రోజులైంది కదండి వంటలు వీడియో చేసుకొని. ఇవాళ సింపుల్గా చేసుకునే మటన్ కాజు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అసలు వంట చేయలేని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. అంత ఈజీ మెథడ్తో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మటన్ శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలండి. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు కొలతకైతే మాత్రం. కానీ మనం వేసుకునేది మాత్రం ఒక ఉల్లిపాయ అంత తరుగు, ఒక ఉల్లిపాయ అంత టమాటా వేసేసుకుంటాం. ఆ సగం ఉంది, సగం మనం తాలింపులో వేసేసుకుందామండి. ఫస్ట్ కుక్కర్లో పెట్టుకోవడానికి మాత్రం ఒక ఉల్లిపాయ, ఒక టమాటా మాత్రం వేసేసుకుంటున్నాం. అలా అయినా తరిగేసుకోవచ్చు విడివిడిగా. ఒకేసారి తరిగేసుకుంటే మాత్రం సగం సగం వేసుకోండి చాలు. కొంచెం ఉప్పు చూసేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, మనం ఎక్కువైతే తీసుకోలేం కాబట్టి చూసేసుకోండి. ఉప్పు, కొంచెం కారం ఒక 2 స్పూన్లు వేసుకోండి. అంటే మీ కారానికి తగినట్టు వేసుకోండి. మేమైతే మాత్రం 2 స్పూన్లు వేసుకుంటున్నాము. ఇది చేయడం చాలా ఈజీ అండి. కొంచెం పసుపు వేసుకుందాం. ఇది మనకు వంట ఫస్ట్ చేస్తారు చూడండి, వాళ్ళైనా సరే చేసేసుకోవచ్చు. 1 స్పూన్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలు. మళ్ళీ ఎందుకంటే మనం తాలింపు చేసుకునేటప్పుడు మళ్ళీ ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము, అందుకని. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది మనకు, పచ్చివాసన లేకుండా ఉంటుందండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకుంటే కూడా మటన్ మనకు మెత్తగా ఉడికిపోతుంది, త్వరగా ఉడికిపోద్ది కూడా. ఎందుకంటే చికెన్ కన్నా కూడా మటన్కి టైం పడుతుంది కదండి ఉడకడానికి. అందుకని ఫస్ట్ కుక్కర్లో పెట్టేసుకున్నాం అనుకో, టేస్ట్లో అయితే ఏ తేడా రాదండి. మనం తాలింపులో వేసుకుంటే ఎలాగుంటుందో అలాగే ఉంటుందండి ముందుగా ఉడకపెట్టుకున్నా కూడాను. చాలా బాగుంటుందండి, మెత్తగా ఉడికిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శుభ్రం చేయి కడిగేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఊరికలా కలిపేసుకొని ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకుంటే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఆల్రెడీ మనకు మటన్లో నీళ్ళు వస్తాయి కదా. నీళ్ళు వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర వేస్తే మంచి వాసన వస్తుందండి, అందుకనేసి కుక్కర్ పెట్టేసుకుందాం. ఇది నాన్ వెజ్ కుక్కర్, దీన్ని హ్యాండిల్ తీసుకురాలేకపోతున్నానండి, అన్ని సామాన్లు తెస్తున్నాను కానీ. ఇది నాన్ వెజ్ దండి కుక్కరు. ఇది స్టవ్ వెలిగించేది లైటర్ చాలామంది అడుగుతున్నారండి అదేంటి అని. మీషోలో తెప్పించాడండి తమ్ముడు. ఒక 3 విజిల్స్ రానిచ్చాం. మీ కుక్కర్ని బట్టి విజిల్స్ రానిచ్చుకోండి. మాదైతే 3 విజిల్స్ వస్తే చాలండి, మెత్తగా ఉడికిపోద్దండి. ఎందుకంటే మళ్ళీ మనం తాలింపులో కూడా ఉడకపెడతాము. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ దాంట్లో కొంచెం వేసాము. ఆల్రెడీ మటన్లో కొంచెం ఆయిల్ వస్తుంది కదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు.
హీట్ ఆయిల్ చూసుకోండి. ఆయిల్ కొంచెం చాలా అన్నారు, అంత వేసారు అనుకుంటున్నారా? అది వెడల్పుగా ఉంది కదా, అందువల్ల ఎక్కువ అనిపిస్తుందండి. ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో కొంచెం మన మసాలా సామాన్లు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, లవంగాలు, అవి ఆయిల్లో నీళ్ళు ఉన్నట్టున్నాయి, ఎగురుతున్నాయి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, మన మసాలా సామాన్లు ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలండి. జీడిపప్పు అన్నాం కదా, కాజు కర్రీ అన్నాం, కాజు అన్నాం కాబట్టి కొంచెం కాజు ఎక్కువ వేసుకుందాం. మటన్ కొంచెమే లేండి, అది మా ఇంట్లో మటన్ అందరూ తినరు. ఆయిల్లో వాటర్ ఉన్నట్టున్నాయండి, పైన పడుతున్నాయి, అందుకే మెల్లగా చూస్తున్నాను. మనం ఇందాక సగం ఉల్లిపాయలు సగం టమాటాలు ఉంచేసుకున్నాం కదా, అది వేసేసుకుందామండి. మీకు మామూలు కొలతల లెక్క అయితే అండి పావు కేజీ అనుకోండి మటను, 2 చిన్న ఉల్లిపాయలు 2 టమాటాలు లెక్క. ఒక ఉల్లిపాయ ఏమో ఫస్ట్ కుక్కర్లో వేసేసుకున్నాము, ఒక ఉల్లిపాయ ఏమో ఇలా తాలింపులో వేసేసుకుంటున్నాము. బాగా వేపేసుకొని ఉల్లిపాయలు అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. మనం ఇందాక కుక్కర్లో ఒక స్పూనే కదా వేసాం, ఇందులో ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మటన్ కొంచెమే కాబట్టి. అదే ఎక్కువైతే మీకు దాని క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇందాక ఒక స్పూన్ దాంట్లో వేసేసాం కదా, దీంట్లో అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దోరగా వేపేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక టమాటా సగం ఉంచేసాం కదా, ఆ టమాటాలు కూడా వేసేసుకుందామండి ఇందులోనే. ఉల్లిపాయలు జీడిపప్పు వేగిపోయాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఎర్రగా వేగిపోయింది. ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసి వేపేసుకుంటున్నాం కదండి. మనకు కుక్కర్ లేదనుకోండి, సేమ్ అదే ప్రాసెస్ మీద ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి మనకు స్టవ్ మీద పెట్టేసామనుకోండి, ఒక సిమ్లో ఒక అరగంట సేపులో ఉడికిపోద్ది. రెండు ఉల్లిపాయలు టమాటాలు కూడా బాగా అయిపోయాయి కదా. ఆల్రెడీ మనకు మటన్ ఉడికిపోయింది కదండి, అది దీంట్లో వేసేసుకుందాం. కుక్కర్లో ఉడకపెట్టేసుకున్నాం కదా, ఆ మటన్ దీంట్లో వేసేసుకుందాం అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీ కదండి మసాలాలు ఎక్కువ వేసినా కూడా బాగోదండి. మనకు చికెన్కి లాగా కొబ్బరి పేస్ట్లు అవి వేసుకుంటే కూడా బాగోదండి. చూసారా, కుక్కర్లో నీళ్ళు కూడా కలిపేసి వేసేసాను. మనం అంతే కదా, వేస్ట్ చేయము ఇది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి మటన్ కర్రీ.
మటను కాజు కర్రీ. కొంచెం కాజు ఎక్కువ వేసుకుంటే మటను కాజు కర్రీ అయిపోయింది అంతే. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మటను కాజు కర్రీ. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు వంటలు ట్రై చేస్తున్నారో లేదో నాకు కామెంట్లు అయితే రావట్లేదండి. చేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. ఈ కర్రీ అన్నంలోకే కాదండి, మనకు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం గరం మసాలా వేసేసుకుందామండి. ఇందులోనూ కొంచెం వెల్లుల్లిపాయ దంచేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మనం దించుకునే ముందు కొంచెం 4 ఒక వెల్లుల్లిపాయలు దంచేసేసుకున్నా కూడా చాలా టేస్ట్ వస్తుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి కర్రీ. కొత్తగా వంట చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేసేయచ్చు. ఇది మాకు ఉదయం భోజనంలోకి సరిపోద్దండి, సాయంత్రం చపాతీలోకి సరిపోద్ది. అంటే అందరూ తినరులేండి మటన్, అందరూ తినరు మా ఇంట్లో, అందుకనేసి. మీరు కూడా టేస్ట్ చేయండి, ఎలాగొచ్చిందో చెప్పండి నాకు. ఈ కర్రీ సింపుల్గా ఒక 5 మెంబర్స్కి అయితే సరిపోద్దండి కదండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి మటన్ కర్రీ. చూస్తే కలర్ఫుల్గా ఉంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఆల్రెడీ మీకు వంట అయిపోయిందా? అయితే సాయంత్రం చేసుకొని ట్రై చేయండి. సాయంత్రం చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇది. చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మసాలాలు గట్రా ఏం లేదు కాబట్టి నైట్ కూడా తినేయచ్చండి మనం. ఇందులో మసాలాలు ఏమీ లేదు కదా. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. రండి భోంచేసేద్దాం. వేడివేడిగా ఉందండి అన్నం, కలపలేకపోతున్నాను. నాన్ వెజ్ కూరలు వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదండి. మీకు ఎలా ఇష్టం అండి కామెంట్ బాక్స్లో చెప్పండి. సింపుల్గా చేసేసుకోవచ్చండి కర్రీ, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా టేస్ట్ చేయండి. కర్రీ కూడా టేస్ట్ చేసి ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.